మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఒక విషయం అడగదలుచుకున్నాను. అంటే ఒకటి, వేణుస్వామి త వీడియో రిలీజ్ చేస్తున్న వేణుస్వామి గారు, మీరు ఒక కొన్ని విషయాలు క్లారిటీ ఇవ్వండి.
చెప్పండి.
మొదటి వీడియోలో మీరు ఏదో మిమ్మల్ని డబ్బులు అడిగారు, ఆ డబ్బులకు సంబంధించిన ఏదంటే ఆడియో రికార్డు వినిపించారు. ఆడియోలో ఉన్న వ్యక్తులు మీరు చెప్తారా, మమ్మల్ని చెప్పమంటారా? మమ్మల్ని చెప్పండి, చెప్తాం. ఆడియోలో ఉన్న అమ్మాయి మీ వీణా గారితో కలిసి థాయిలాండ్ పోయినటువంటి వీడియోలు మా దగ్గర ఉన్నాయి. అది ఆ పేరు చెప్పండి చెప్తాం, కానీ అమ్మాయి పేరు బయటికి చెప్పలేం కాబట్టి మేము ఆగుతున్నాం. కావాలంటే థాయిలాండ్ గారు పోయిన వీడియో మీకు పంపివ్వండి, మీకు పంపిస్తాం. తర్వాత ఎవరైతే అమర్ ఉన్నారో అమర్కి కావాలంటే ఇప్పుడే కాల్ చేద్దాం. నిజంగా మూర్తి గారు డబ్బులు అడిగారు లేదా? అతను ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలోనే టీవీ ఫైవ్ వదిలేశారు. ఇప్పుడు రకరకాల యూట్యూబ్ ఛానల్స్ తిరిగి ఇప్పుడు కొంత ఖాళీగా ఉంటున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. కావాలంటే ఇప్పుడే కాల్ చేసి వినిపిస్తాను.
హ్మ్.
దానికి సంబంధించిన క్లారిటీ వాళ్ళని తీసుకొచ్చి ముందు పెట్టి ఎవరు అమరు, ఎవరు అమ్మాయి, ఆ విషయాన్ని ఈ వీడియోలో క్లారిటీ ఇస్తే బాగుండేది. నేను చేస్తున్నాను, అమర్కి లైవ్లో కాల్ చేస్తున్నాను. లైవ్ అమరు రిప్ చేసి మరి డబ్బులు మూర్తి గారు అడగమన్నారా, అవన్నీ కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కానీ ఒక విషయం ఏంటంటే ఆధారం లేని ఆరోపణలు సెర్చ్ చేస్తున్నాను, రింగ్ అవుతుంది ఫోను. సో ఫోను ఇప్పటికైతే లిఫ్ట్ చేయట్లేదు. గతంలో కూడా మనం ట్రై ట్రై చేసే ప్రయత్నం చేసాం, అప్పుడు కూడా లిఫ్ట్ చేయలేదు. కానీ లైవ్లో ఫోన్ చేసి చూద్దామని చెప్పేసి లైవ్లో కాల్ చేస్తాను, లిఫ్ట్ చేయట్లేదు. మరి నిజమైనప్పుడు మీడియా ముందుకు వచ్చి చెప్పొచ్చు కదా, ఆధారాలు చూపించవచ్చు కదా, డబ్బులు అడిగినట్టు, ఐదు కోట్లు అడిగినట్టు. ఇగో ఇంకా రింగ్ అవుతూనే ఉంది. నేను చివరి రింగ్ వరకు ఉంచుతాను ఫోన్ని.
ఎత్తారు దొంగ ఎత్తారు ఎత్తారు దొంగలు
పబ్లిక్ కూడా తెలవాలి ఏది వాస్తవం ఏది అవాస్తవం, ఎందుకు
హ్మ్.
ఇప్పుడు దొంగలు దొరికాగా.
పబ్లిక్ని బ్లేమ్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని.
ఇప్పుడు మీడియా దొంగల్ని పట్టించేసినాక ఇప్పుడు మీడియాని పోలీస్ అవతారం ఎత్తింది.
హుహు.
సో చూశారు, లిఫ్ట్ చేయలేదు. కాకపోతే నేను నేను ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏంటంటే జ్యోతిష్యంలో అబద్ధాలు చెప్పడం అలవాటయ్యి అలవాటయ్యి ఇప్పుడు కూడా ఇది కూడా అబద్ధాలు చెప్పడం అలవాటయింది అనేటువంటిది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, రోజే మనం మాట్లాడుకుంటుంది. ప్రభాస్కు పెళ్ళి అవుతున్నాడు, కాలేదు. ప్రభాస్ సినిమాలు ఆడమన్నాడు, కలికి సినిమా బాగా హిట్ అయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలుస్తున్నాడు, చంద్రబాబు నాయుడు ఓడిపోతున్నాడు అన్నాడు, చంద్రబాబు గెలిచారు, జగన్ ఓడిపోయారు. పైన మోడీ గారు అధికారంలో రానన్నారు, కానీ మోడీ గారు మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు, రేవంత్ రెడ్డి జీవితంలో ముఖ్యమంత్రి కాలేడు అన్నారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. కేటీఆర్ పరిస్థితి ఏంటని తెలియదు. సో కాబట్టి ఆయన ఏం చెప్తే దానికి రివర్స్లో జరుగుతున్న వేళ ఆయన నాకు నేనుగా జ్యోతిష్యం ఇక చెప్పను చెప్పను అని చెప్పి చెప్పుకున్న తర్వాత కూడా ఇంకా నాగ చైతన్య అంటే ఎక్స్టెండెడ్ వీడియో అంటూ వాళ్ళ ఎంగేజ్మెంట్కి సంబంధించిన వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఆయన మీద ప్రశ్నల వర్షం స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆయన ఒక టైంలో లొంగిపోయాడు, ప్రజలకు చెప్పనని క్షమాపణ చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన మాట నిలబెట్టుకోలేదు.
అవును.
అంటే అబద్ధాలు ఆడటం ఆయనకి అలవాటుగా మారిపోయి ఈ అబద్ధాలు కూడా ఆడుతున్నాడా, ఈ గురువింజ ఎవరు అనేటువంటిది కూడా చెప్పాలి.
హ్మ్. కార్తీక్ ఇప్పుడు ఎస్ కార్తీక్ ఇప్పుడు వినిపించిన ఆడియోలో చాలా కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది కార్తీక్, చాలా కాన్ఫిడెన్స్గా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం.
ఇప్పుడు Karate గారి గురించి అన్నాడేమో అనుకుని అడుగుతున్నాను. చెప్పండి చెప్పండి.
గురువింద గింజ అది చెబుతూ ఒక నెల రోజుల తర్వాత అన్ని విషయాలు చాలా క్లియర్గా మాట్లాడుకుందాం అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు ఆయన.
ఎందుకు అప్పుడు ముహూర్తం ఉందా?
ఈలోగా లేదు, అంతవరకు పూజలు చేసుకుంటారు, పూజలు చేస్తారు ఆయన ఈలోగా.
నెల రోజులకి ముహూర్తం ఉందా? కాదు, నెల రోజులకి ముహూర్తం ఉందా? అవునా?
కాదండి, పూజలు చేసుకుంటారు, పూజలు
అవును.
ఏది
చేస్తారు.
మరి ఆ పూజలు కూడా
వామాచార
తర్వాత
రివర్స్ నిజం మేడం.
వామాచార పూజలండి?
సరే, మీరు అన్నారు కాబట్టి ఆ మాట చెప్తా మేడం.
మహా కళ్యా- కళ్యాణి గారు వామాచార పూజలు చేసుకుంటారా?
ఆయన పూజలు చేసిన వాళ్ళ పరిస్థితి ఏందని అది కూడా లైవ్లో బయటపెడతా, అది కూడా చెప్తా, పేర్లతో సహా చెప్తా. గణపతి ప్రజాపతి ఆయన ఎవరు? సమాజ్వాదీ పార్టీకి సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రి. ఆయన ఇవాళ ఎక్కడున్నాడు? ఈడీ కేసులో జైల్లో ఉన్నాడు. తర్వాత శివపాల్ యాదవ్, ఆయన ఎవరు? ములాయం సింగ్ ఎవరైతే సమాజ్వాదీ పార్టీ మాజీ చీఫ్ ఉన్నారో వాళ్ళ బ్రయ బ్రదరు, వాళ్ళ కుటుంబంలో సమస్యలు వచ్చినాయి. అఖిలేష్ యాదవ్కి శివపాల్ యాదవ్కి మంచి సమస్యలు వచ్చినాయి. ఆ పార్టీ నెక్స్ట్ ఎవరు అని తీసుకోవాలనుకాడ శివపాల్ యాదవ్కి ఏమైనా పూజలు చేశాడు. శివపాల్ యాదవ్ రాజకీయంగా భూస్థాపితం అయ్యాడు. అఖిలేష్ యాదవ్ సీఎం అయ్యాడు. తర్వాత యోగి ఆదిత్యనాథ్ జీవితంలో సీఎం గాడన్నాడు, కానీ యోగి ఆదిత్యనాథ్ సీఎం అయ్యాడు, శివపాల్ యాదవ్ కనుమరుగైపోయాడు. రెండు. తర్వాత ఇంకా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో పూజలు చేసిన వాళ్ళు పని చెప్తా. కొడాలి నాని కోసం పూజలు చేశాడు, ఓడిపోయాడు ఆయన మాజీ మంత్రి. వల్లభనేని వంశీని కలిశాడు, ఆయన ఓడిపోయాడు. తాడిశెట్టి రాజా కోసం పూజలు చేశాడు, ఆ వీడియోలు వేణుస్వామి యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటాయి, ఆయన కూడా ఓడిపోయాడు. ఇలా అనేక మంది మాజీ మంత్రులకు పూజలు చేసి వాళ్ళ జీవితాలు ఎక్కడున్నాయి? వేణుస్వామి పూజలు పోయిన ఎలక్షన్లో పూజలు చేసిన ఎవరన్నా బాగుపడ్డారా? ఒక్క వ్యక్తిని గెలిపించిన వాళ్ళు చెప్పమానండి, ఒక్క వ్యక్తిని, నేను మొత్తంగా ఒక్క వ్యక్తిని ఆయన పూజలు చేస్తే ఏం జరిగింది మేడం? ఇంకోటి, పూజలు పద్ధతిగా చేస్తే, నిష్టగా చేస్తే ఫలితాలు వస్తాయి ఖచ్చితంగా.
అవును,
అది కరాటే కళ్యాణి గారు, ఆ పంతులు గారు చెప్పాలి ఖచ్చితంగా.
ఎస్,
నిష్టగా చేస్తే.
అంటే ఇక్కడ ఇక్కడ వరకు మనకి కార్తీక్ క్లియర్గా అర్థమవుతుంది, ఆయన ఎవరినైతే కలిసారో వాళ్ళు ఓడిపోయారు, ఆయనకి ఎవరైతే పూజలు చేశారో వాళ్ళందరూ ఓడిపోయారు, ఎవరైతే గెలవరు అన్నారో వాళ్ళందరూ గెలిచిన పరిస్థితి ఉంది.
ఇంకొకటి కూడా చెప్తా, ఇంకోటి కూడా చెప్తా, ఇంకోటి కూడా చెప్తా, ఇంకా కూడా చెప్తా.
ఇప్పుడు ఇంతకుముందు క- కళ్యాణి గారు
ఇప్పుడు ఆయన
కాబట్టి శోభిత
కళ్యాణి గారు
వామాచార పద్ధతి అంటున్నారు,
ధూళిపాళ వీళ్ళిద్దరూ కలిసే ఉంటారు.
ఆహా కళ్యాణ్ నా కళ్యాణి గారికి తెలుసు ఐరన్ లెగ్ శాస్త్రి అని. కళ్యాణి గారికి పాపం చనిపోయాడు ఆయన, ఆయన చనిపోయాడు.
అవును,
ఇప్పుడు ఈయన కళ్యా ఐరన్ లెగ్ స్వామి, ఈయన
అయ్యో,
ఐరన్ లెగ్ వేణు స్వామి.
ఇంకా కూడా చెప్తా. అసలు వామాచార పద్ధతి ఏంటి, దాని మీద కరాటే కళ్యాణి గారు, పంతులు గారు క్లారిటీ ఇస్తారు.
ఇప్పుడు మన
కానీ నేను ఇంకా నాకు తెలిసిన విషయాలు చెప్తా. దక్షిణాచార పద్ధతి ఏదైతే ఉందో మనం సహజంగా వాడే పూజా పద్ధతికి ఆపోజిట్గా చేసేది వామాచార పద్ధతి.
ఆ,
అంటే గుడి చుట్టూ ప్రదర్శన ఒక రకంగా చేస్తే రివర్స్లో చేయటం, లేదు ఒక పూజలు ఒక పద్ధతిలో చేస్తే, అంటే సాకారంగా ఒక పద్ధతిగా నిష్టగా చేస్తే ఆ నిష్టకు వ్యతిరేకంగా చేయటం వామాచారంగా దాన్ని స్టార్ట్ చేశారు.
అవును,
కానీ అది కరెక్ట్ కాదు, అది హిందూ పద్ధతి కాదు అనేటువంటిది ఆది శంకరాచార్య నుంచి ఈ రోజు వరకు ఆ పోరాటం జరుగుతూనే ఉంది.
అందరూ ఖండిస్తున్నారు.
ఈ ఈ పద్ధతుల మీద అనేక రకాల పోరాటాలు జరిగాయి.
ఎస్,
ఇది హిందూ పద్ధతులు కాదు, ఇది ఖచ్చితంగా వ్యతిరేకం. ఒకటైలో ప్రజ మేడం
తాంత్రిక పద్ధతి ఇది, తాంత్రిక పద్ధతి ఇది, ఇది తాంత్రిక పద్ధతి
క్షుద్రం అండి, క్షుద్రం
ఎస్ తాంత్రిక పద్ధతి.
ఇది,
క్షుద్రం క్షుద్రం ఆహా, క్షుద్రం అండి,
భారత
ఓన్లీ యంత్ర పూజ.
క్షుద్రం.
భారత హిందూ మత శాస్త్రాల్లో ఎక్కడా ఈ పద్ధతి గురించి లేదు, కాకపోతే సాంప్రదాయాల్లో ఉంది తప్ప పద్ధతి శాస్త్రాల్లో లేదు. శాస్త్రం కానిది సాంప్రదాయం అయింది. ఎట్లయింది అంటే ఒక టైంలో ప్రజల్లో అనాగరికత లేదు విద్య లేనితనంతో వాళ్ళ యొక్క దాన్ని క్యాచ్ చేసుకోవడం కోసం కొంతమంది తాంత్రికులు ఈ పద్ధతుల్ని వాళ్ళు ఎంకరేజ్ కావడం కోసం స్టార్ట్ చేసుకున్నారు. దీని మీద హిందూ మతం చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి సంస్కరించుకుంది. ఆ సంస్కరించుకున్నటువంటి పద్ధతుల్ని మళ్ళా తీసుకొచ్చేసి అదే తాంత్రిక విద్యలని, అవే హిందూ పద్ధతులని, అవే గొప్పయని, అవి పూజా విధానాలని తను ప్రమోట్ చేసుకుంటా ఉన్నాడు.
ఆచా ఆది శంకరాచార్యులేనండి దాని మీద సంస్కరణ తెచ్చింది.
ఇది కరెక్ట్ కాదు. దీనికి సినిమా ఇండస్ట్రీని వాడుకున్నాడు. ఆయన పంతొమ్మిది వందల తొంభైలో సినిమా వేషాల కోసం సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. భట్టాచార్య దగ్గర అసిస్టెంట్గా చేరాడు. అట్లా అసిస్టెంట్గా చేరిన వ్యక్తి సినిమాలో కొన్ని వేషాలు వేసుకొని సినిమా వాళ్ళు మద్యం తాగిన టైంలో మాట్లాడుకునే మాటలు విని దాన్ని తనేదో కనిపెట్టినాడు, జ్యోతిష్య రూపంలో చెప్పడం స్టార్ట్ చేశాడు. తర్వాత ఆ రకంగా ప్రమోట్ అయిన ఆయన తనకు తను
కార్తీక్, ఆయనకి పబ్బు కూడా ఉంది, పబ్బులో సీక్రెట్ కెమెరాలు పెట్టారు, వాళ్ళు మాట్లాడుకునే విని సెలబ్రిటీస్ సమాచారం.
అది కూడా చెప్తా, అక్కడ కూడా వస్తాను, అక్కడ కూడా వస్తాను.
ఎస్ చెప్పండి.
అక్కడ నుంచి స్టార్ట్ అయినటువంటి వేణుస్వామి ప్రస్థానం తర్వాత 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 ఎదిగి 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 అది సినిమా వాళ్ళకి ఏంటంటే కొద్ది నమ్మకాలు ఎక్కువ ఉంటాయి సహజంగానే. ఎందుకంటే కోట్ల రూపాయల వ్యాపారం ఒక్కసారిగా డమాలు కావచ్చు, ఒక్కసారిగా పీక్స్కి పోవచ్చు. సినిమా ఇండస్ట్రీలో పీక్స్కి పోయి తర్వాత కాలంలో కొలాప్స్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకి భయం భయం ఎక్కువ. వాళ్ళ భయాన్ని బలహీనతని ఆసరాగా తీసుకొని తను ఐదు చెప్తే రెండు నిజమయ్యాయి అనుకో, ఆ రెండింటిని బాగా ప్రమోట్ చేసుకోవడం వేణుస్వామికి వెనతో పెట్టిన విద్య. మీరు అన్నావు కదా కాన్ఫిడెంట్గా చెప్పాడు ఇందాక కూడా, ఇప్పటికీ ఇంత డమాల్లో ఉన్న కాన్ఫిడెన్స్గా చెప్తాడు, నటిస్తాడు అలా. ఆ కాన్ఫిడెంట్గా చెప్పడం ఆయనకున్న విద్య. అలా చెప్పడం మొదలెట్టుకుని తర్వాత డబ్బుతోటి పబ్బు పెట్టుకున్నాడు. పబ్బు కల్చర్ స్టార్ట్ అయ్యే రోజుల్లోనే పబ్బు పెట్టుకున్న వ్యక్తి వేణుస్వామి. సో ఒకనాడు జూబ్లీహిల్స్లో ఇల్లు లేదు, కానీ ఇవాళ ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది, ఆయనకి ఫామ్ హౌస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆయనకి పొలాలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ ఇవన్నీ చెప్పాలి సమాధానం, ఇవన్నీ సమాధానం చెప్పాలి. ఇవాళ ఏదో ఐదు కోట్లు నా దగ్గర ఎక్కడి అని చెప్పేసి ఐదు కోట్లు నన్ను అడిగారని చెప్పేసి అని చెప్తున్న వ్యక్తి దానికి ఆధారాలు చెప్పలేకపోయిన వేణుస్వామి ఆయన ఆస్తుల కన్నా కనీసం ఎలా వచ్చిందని చెప్పాలి. సరే అది పక్కన పెట్టేస్తే ఇవాళ ఆయనకు ఆస్తులు ఎలా వచ్చాయని చాలామంది బాధితులు నీ కాల్స్లోనే చెప్పారు. ఒక యూకే నుంచి యూఎస్ నుంచి కాల్ చేశారు, ఆన్లైన్లో పూజలు చేస్తా అని చెప్పేసి నాలుగు లక్షలు అడిగారని చెప్పేసి, దుబాయ్ నుంచి కాల్ చేశారు, ఆన్లైన్లో పూజలు చేస్తా అని చెప్పేసి పూజలు చేశారని ఆరు లక్షలు వసూలు చేశారని చెప్పేసి ఈ రకంగా సంపాదించే డబ్బుతో. ఇంకోటి మళ్ళీ పబ్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాం నువ్వు అడిగినట్టు. ఆ పబ్లో కూడా secret camera with voice, secret camera with voice.
ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా ఒక బ్రాహ్మణ స్త్రీ కూడా చచ్చిపోయిందండి. ఇ- ఇతను ఇతని దెబ్బకి పది లక్షలు తీసుకొని చచ్చిపోయింది.
ఆ దానికి కొద్దిగా సహజంగానే సీని పబ్బు కొత్త స్టార్టింగ్లో పబ్ కల్చర్ స్టార్టింగ్లోనే పబ్ పెట్టడం వల్ల సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు, సీరియల్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళు, కొద్దిగా ఒక హై లెవెల్ హై ప్రొఫైల్ ఉన్నటువంటి వాళ్ళు పబ్బులకు వచ్చేవాళ్ళు.
ఓహో.
కల్చర్ స్టార్టింగ్లో వాళ్ళే కదా వచ్చింది. వాళ్ళు వచ్చి తాగిన తర్వాత ఏదో మాట్లాడుకునే క్రమంలో వాళ్ళ వాయిస్ని గ్రహించి వాళ్ళ వాయిస్ల ద్వారా విషయాలు తెలుసుకున్నట్టు అవి జ్యోతిష్య రూపంలో ఇదిగో నేనే కనిపెట్టాను, ఇది జరగబోతుంది. రెండోది వేణుస్వామి చేసేది ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో తనకున్న పరిచయాలను ఉపయోగించుకొని ఏ ఇంటో ఏ గొడవలు జరుగుతున్నాయి, ఎవరు ఎవరి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యా, ఏ భర్త ఏ భార్య మధ్య జరుగుతుందో తెలుసుకొని ఇగో వీళ్ళిద్దరు విడిపోదలుచుకున్నారు అని చెప్తాడు. నేను గతంలో లైవ్లో కూడా చెప్పాను, నాగ చైతన్య సమంత విడిపోతారన్న విషయం మనకు ఆరు నెలల ముందే తెలుసు. కానీ వ్యక్తిగత విషయాలు మనకు అవసరం లేదు కాబట్టి మనం చెప్పలేదు వాళ్ళ మధ్య గొడవలు స్టార్ట్ అయిన విషయం. కానీ దాన్ని ఆసరాగా తీసుకుని వేణుస్వామి అదిగో వీళ్ళు విడిపోతున్నారని చెప్పాడు. విడిపోతున్నారని చెప్పింది అతని జ్యోతిష్యం తెలిసి కాదు, సమాచారం తెలుసుకొని. మనం రాజకీయ వార్తలు ఎలాగైతే ఎమ్మెల్యేలతో మంత్రులతోటి అన్ని రాజకీయ పార్టీల నాయకులతో మాట్లాడి విషయాలు సేకరించి చెప్తామో, ఆయన కూడా అంతే, తాగిన మత్తులోనో లేదో ఇంకో రకంగానో ఆయనకున్న వ్యక్తిగత పరిచయాలతోనో సమాచారాన్ని తెప్పించుకొని ఆ సమాచారం ఆధారంగా తెలుసుకున్న విషయాన్ని జ్యోతిష్యం రూపంలో చెప్తున్నా అని చెప్తాడు.
హ్మ్.
వాటిల్లో నిజమైన విషయాన్ని ప్రమోట్ చేసుకుంటాడు.
ఓకే. కరాటే కళ్యాణి గారు, ఫైనల్గా రోజుకొక వివాదం కనిపిస్తుంది. ఎందుకంటే బాధితులు చెప్తుంటేనే మీరు కూడా చాలా విన్నారు, కాల్స్ విన్నారు, ఎలాంటి విషయాలు చెప్తున్నారు.
అవునవును. అవును.
సో ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కడో చోట ఒక ఎండ్ కార్డ్ పడాల్సిన పరిస్థితి ఉండాలి. సో ప్రభుత్వ యంత్రాంగం నుంచి కూడా ఒక సీరియస్ యాక్షన్ ఉండాలి అని చెప్పి అందరూ అనుకుంటున్న సమయంలో ఈరోజు ఒక వీడియో రిలీజ్ చేసి నెల రోజుల తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి మళ్ళీ చెప్పారు.
అవును.
సెలబ్రిటీల జాతకం ఇప్పుడు నేను చెప్పట్లేదు కాబట్టి ఖాళీగానే ఉన్నాను, పెద్ద పనేం లేదు నాకు, వన్ మంత్ తర్వాత అన్ని విషయాలు చెప్తా అంటున్నారు. సో ఏం చెప్తారు ఫైనల్గా ఆయనకి?
మేడం, మీరు ఒక క్లారిటీ ఇచ్చే ముందు ఒక చిన్న మాట.
ఈ రోజు ఈ రోజు
ఇప్పుడు <clears throat> మహిళా కమిషన్ నేరెళ్ల శారద గారు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళారు.
అవునండి.
కోర్టులో ఆయన తరపు వాదిస్తుంది ఎవరంటే మంత్రి పొన్నం ప్రభాకర్ ఒక సోదరుడు, కాంగ్రెస్ పార్టీకి legal cell president. Congress party గవర్నమెంట్లో ఉంది, మహిళా కమిషన్ చైర్మనే నోటీసులు ఇచ్చింది.
ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళా కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి నోటీసులు ఇస్తే ఆ నోటీసులకు వ్యతిరేకంగా Congress party legal cell president మంత్రి పొన్నం ప్రభాకర్ సోదరుడు సోదరుడు వాదించడం ఏంటన్నది ఈ ప్రభుత్వం తేల్చుకోవాలి. ఇలాంటి వాళ్ళని సమాజంలో ఇంకా ఉండనివ్వాలా, ఇలాంటి వాళ్ళని కాపాడా లేదన్నది కాంగ్రెస్ ప్రభుత్వం తేల్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇలాంటి వాళ్ళంతా పాముకు పాలు పోసి పెంచుతుంటే ఇది కొండ చిలువుగా మారి ప్రజలను తింటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది పాము కాస్త కొండ చిలువైంది, ప్రజలను తింటుంది.
అనకొండ అనకొండ.
ఇప్పుడు ఈ కొండ చిలువను ఏం చేయాలన్నది ప్రభుత్వం తేల్చాలన్నది నా డిమాండ్.
ఉమ్. ఉమ్. కార్తీక్ కార్తీక్ ఇంతకుముందు నేను ఒక మాట అన్నాను, ఆయనలో కాన్ఫిడెన్స్ కనిపిస్తుందని. అదే ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఈ స్థాయిలో ఉంది కాబట్టి ఆయన అంత ఆత్మవిశ్వాసంగా ఉన్నారు.
<laughs>